పుష్ప సినిమా వివాదంలో అసలు తెలంగాణ ప్రభుత్వాందే పొరపాటని సిపిఐ నేత నారాయణ అన్నారు. ఎర్రచందనం స్మగ్లింగ్ చిత్రం బెనిఫిట్ షోలో నిర్వహించేందుకు పర్మిషన్ ఇవ్వడంతో పాటు టికెట్ ధరలు భారీగా పెంచుకునేలా ప్రోత్సహించిందంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ మేరకు ఆదివారం మీడియాతో మాట్లాడిన నారాయణ పుష్ప టూ సంధ్య థియేటర్ ఘటనలో ప్రాణాలు కోల్పోయిన రేవతి కుటుంబానికి ప్రగాఢ సంతాపం తెలిపారు. తీవ్రంగా గాయపడిన ఆమె కొడుకు శ్రీతేజ్ త్వరగా కోలుకోవాలని కోరారు. ఈ సందర్భంగా ఓ వీడియోను విడుదల చేశారు ఆయన. పుష్ప చిత్రం ఎర్రచందనం స్మగ్లింగ్ చేసుకోవాలని సందేశం ఇస్తుందా అని ప్రశ్నించారు. స్మగ్లింగ్తో పాటు అసభ్యకరమైన పాటలు ఇందులో ఉన్నాయని, అయినప్పటికీ ప్రభుత్వం సిగ్గులేకుండా టికెట్లు పెంచుకునేందుకు అనుమతి ఇచ్చిందని మండిపడ్డారు. అదేమైనా సమాజానికి ఉపయోగపడే సినిమానా? ప్రభుత్వం ఎందుకు ప్రోత్సహించాలి? దీనిలో పోలీసుల తప్పేం లేదు. ఇలాంటి ఘటనలపై ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలి. భవిష్యత్తులో ఇలా జరగకుండా ఉండేందుకు సినిమా వర్గాలు, కళాకారులు, రాజకీయ నేతలు చర్యలు చేపట్టాలి. బాధిత కుటుంబాన్ని ప్రభుత్వం ఆదుకోవాలి. త్వరలో మా వంతు సహాయం ప్రకటిస్తామని అన్నారు.